Hi friends, welcome to our channel Grace Cookings. ఈరోజు మనము ఎంతో రుచికరమైన కొబ్బరి పాలతో Capsicum Curry తయారు చేసుకుందాం. Capsicum Curry ఎవరు ఇష్టపడరు కదా, అదే కొబ్బరి పాలు వేసి ఇలా చేసుకుంటే చాలా బాగుంటుంది. చపాతీలోకి రోటీలోకి చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు మనము ఒక కప్పు పచ్చి కొబ్బరి ముక్కలు తీసుకుందాం. మిక్సీ జార్ తీసుకొని ఈ ముక్కలు అందులో వేసుకొని కొద్దిగా వాటర్ వేసుకొని మిక్సీ చేసుకుందాం. బాగా మెదిగేలాగా మిక్సీ గ్రైండ్ చేసుకుందాం. ఇప్పుడు మిక్సీ చేసుకున్న కొబ్బరి మిశ్రమాన్ని వడగట్టుకొని కొబ్బరి పాలు తీసుకుందాం. చూడండి, కొబ్బరి పాలన్నీ తీసి ఇలా వడగట్టుకొని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు అరకిలో క్యాప్సికమ్ తీసుకొని బాగా కడిగి చిన్న చిన్న ముక్కలు చేసి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని గిన్నె పెట్టుకొని ఆయిల్ వేసుకుందాం. ఇప్పుడు బిర్యానీ ఆకు, 2 లవంగాలు, చెక్క ముక్కలు చిన్నవి 2, ఎలాచీ 2. ఇప్పుడు మనము 2 ఉల్లిపాయ ముక్కలు, 2 పచ్చిమిర్చి ముక్కలు వేసి బాగా వేయించుకుందాం, ఉల్లిపాయలు మెత్తబడే వరకు. ఇప్పుడు ఉల్లిపాయలు మెత్తబడ్డాయి కదండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ వేసి బాగా కలుపుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ మంచి వాసన వచ్చే వరకు వేయించుకుందాం. ఇప్పుడు మనము టమాటా ప్యూరీ వేసుకుందాము. నేనైతే 2 టమాటాలు తీసుకుని మిక్సీలో గ్రైండ్ చేసి పేస్ట్ లాగా వేసానండి. మీరు కావాలంటే ముక్కలు కూడా చేసి వేసుకోవచ్చు. ఇట్లా గ్రేవీగా ఉంటుందని నేను పేస్ట్ వేసుకున్నాను. చూసారా ఎంత బాగా వేగిందో, ఆయిల్ కూడా బయటకు వచ్చింది కదండి. ఇప్పుడు నెక్స్ట్ క్యాప్సికమ్ ముక్కలు వేసేసుకోవడమే. ఇప్పుడు ఈ మసాలాలోకి ముందుగా కట్ చేసి పెట్టుకున్న క్యాప్సికమ్ ముక్కలన్నీ వేసి మసాలా బాగా పట్టేలాగా కలుపుకుందాం. క్యాప్సికాన్ని 2 నిమిషాలు వేగనిచ్చి మూత పెట్టుకుందాం అండి. ఇప్పుడు మూత తీసుకొని చూసుకుందాం అండి. అర స్పూన్ పసుపు, 1 స్పూన్ ఉప్పు, 1 స్పూన్ ధనియాల పొడి, 1 స్పూన్ కారం వేసుకొని బాగా కలుపుకుందాం. బాగా కలుపుతూ ఉండాలండి. ఎంత కలర్ఫుల్గా ఉందో కదండి.
ఇప్పుడు మనం మూత పెట్టుకొని 2 నిమిషాలు బాగా ఉడకనిద్దాం. ఇప్పుడు మూత తీసి చూద్దామండి. మగ్గింది కదా. ఇప్పుడు కొబ్బరి పాలు ముందుగా తీసి పెట్టుకున్న కొబ్బరి పాలు వేసి బాగా కలిపి మూత పెట్టుకుందాం. ఇప్పుడు మనం మూత తీసి మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉందాం, అడుగు అంటకుండా. ఇప్పుడు కూర బాగా దగ్గరికి అయింది కదండి. ఒక స్పూన్ గరం మసాలా వేసుకొని బాగా మిక్స్ చేసుకుందాం. ఇంకో 2 నిమిషాల పాటు మూత పెట్టి ఉడకనిద్దాం. చివరగా కొత్తిమీర వేసుకొని బాగా కలుపుకుందాం. అంతేనండి, ఎంతో రుచికరమైన క్యాప్సికమ్ కర్రీ రెడీ. ఈ క్యాప్సికమ్ కర్రీ చపాతీలకు అదిరిపోయే టేస్ట్ వస్తుందండి.